ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 త్రిశతి స్తోత్రంలో సంహితా భాగంలో ఇప్పుడు మనం 12వ శ్లోకం, 13వ శ్లోకంలో పూర్వార్థం, 12వ శ్లోకంలో పూర్వార్థం ఉత్తరార్థం, 13వ శ్లోకంలో పూర్వార్థం. ఈ శ్లోకాల్లో ఉన్న నామాలను మనం తెలుసుకున్నట్లయితే ఈకార మంత్రాలు పూర్తవుతాయి. ఈకార మంత్రాలు పూర్తవుతాయి. 12వ శ్లోకం. ఈశ్వర ప్రేరణకరీ చేశతాండవ సాక్షిణి ఈశ్వరోత్సంగ నిలయ చేతి బాధా వినాశిని. ఈశ్వర ప్రేరణకరీ చేశతాండవ సాక్షిణి ఈశ్వరోత్సంగ నిలయ చేతి బాధా వినాశిని. ఇది 12వ శ్లోకంలో పూర్వార్థం ఉత్తరార్థంలో రెండు మంత్రాలు. ఇక్కడ 4 మంత్రాలు, పూర్వార్థంలో 2 మంత్రాలు, ద్వితీయార్థంలో 2 మంత్రాలు. తర్వాత 13వ శ్లోకం పూర్వార్థంలో ఈహా విరాహిత చేష శక్తిరీషత్స్మితానన, ఇది 13వ శ్లోకం పూర్వార్థం. ఇక్కడ కూడా ఈహా విరహిత ఈశశక్తి ఈశస్మితాన 3 మంత్రాలు ఉన్నాయి. ఇప్పుడు మొత్తం 12వ శ్లోకంలో 4 మంత్రాలు, 13వ శ్లోకంలో 3 మంత్రాలు, మొత్తం ఈ 7 మంత్రాలు చూసినట్లయితే మనకు ఈకార మంత్రాలు 20 పూర్తవుతాయి.
ఈశ్వర ప్రేరణకరీ చ అవ్యయం మరియు అక్షరం మంత్రం కాదు కనుక ఈశతాండవ సాక్షిణి ద్వితీయం, ఈశ్వరోత్సంగ నిలయ తృతీయం, చ అవ్యయం, ఈతి బాధా వినాశిని చతుర్థం. మళ్ళీ చూద్దాం. ఈశ్వర ప్రేరణకరీ ప్రథమం, ఈశతాండవ సాక్షిణి ద్వితీయం, ఈశ్వరోత్సంగ నిలయ తృతీయం, ఈతి బాధా వినాశిని. మధ్యలో చకారం తీసేస్తే మంత్రాలు ఇలా వస్తాయి. ఈశ్వర ప్రేరణకరి, ఆ పదాల్లోనే ఉంది విశేషం. ఈశ్వర ప్రేరణ కరి, ఈశ్వరుడికి ప్రేరణ కలుగు చేస్తుంది అమ్మవారు. మనం సహజంగా మన గృహాల్లో చూస్తుంటాం, గృహిణి గృహముచ్యతే, అమ్మవారి అనుగ్రహమే ఇలా వస్తుంది ఆ సంప్రదాయబద్ధంగా. గృహిణి గృహముచ్యతే, ఒక గృహం కళకళలాడుతూ ఉందంటే దానికి కారణం గృహిణి. ఆ ఇల్లు చూస్తే ఇల్లాలి గొప్పతనం తెలుస్తుంది. ఇల్లాలి యొక్క వైభవం వల్ల ఈ ఇల్లు కళకళలాడుతుంటుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం వల్లనే కైలాసం కళకళలాడుతుంది. అదే చెప్పారు, ఈశ్వర ప్రేరణకరి, ఈశ్వరుడికి ప్రేరణ కలిగిస్తోంది. భర్త ఓ కార్యక్రమం పెడుతున్నాడు, ఆ పని అవుతుందా కాదా అని సందిగ్ధంలో ఉన్నాడు. అప్పుడు భార్య దైవకృత సఖ, భగవంతుడిచ్చిన మిత్రుడు భార్య. భార్య చెప్తుంది, తప్పకుండా అవుతుంది, వెళ్ళండి, ఉత్సాహంతో ఉండండి అని ప్రేరణ కలుగజేస్తుంది. ఆ ప్రేరణ అతనికి ఒక శక్తిగా లభించి ఆ పనిలో విజయం పొందుతాడు. అది అనుభవైక వేద్యం. స్వామికే అటువంటి అవకాశం ఉన్నప్పుడు మనకు మనం మానవత్వం మనమంతా ఈశ్వర ప్రేరణకరి, ఈశ్వరుడికి ప్రేరణ కలుగజేస్తుంది అమ్మవారు. ఈశ తాండవ సాక్షిణి, పరమేశ్వరుడు తాండవం చేస్తుంటే అమ్మవారు చూస్తుంటారు. ఆ స్వామివారి యొక్క తాండవాన్ని మొట్టమొదటి చూసేది అమ్మవారే, తర్వాత మిగతా వాళ్ళు చూస్తుంటారు. అంటే పరమాత్మ యొక్క, పరమేశ్వరుడు యొక్క తాండవానికి సాక్షిభూతురాలు ఎవరు? అమ్మవారే. అమ్మవారు చూస్తున్నారు అని ఆయన ఇంకా బాగా చేస్తారు. అదే కదా మనకు నందికేశ్వర కారిక అనే గ్రంథంలో చెప్తారు. నృత్తావసానే నటరాజరాజ ననాదఢక్కాం నవపంచవారం ఉద్ధర్తు కామ సనకాది సిద్ధాన్ ఏతద్విమర్శే శివసూత్రజాలం. నాట్యం చేస్తూ డమరుకం మోగిస్తుంటాడు స్వామి ఉత్సాహంతో. ఆ డమరుకం నుంచి వచ్చిన నాదాలే చతుర్దశ మాహేశ్వర సూత్రాలు. అదే వాంగ్మయానికి మూలం.
అంచేత తాండవం, పరమేశ్వరుడు చేసే నృత్యాన్ని తాండవం అంటారు, అమ్మవారు చేసే నృత్యాన్ని లాస్యం అంటారు. లాస్యం సున్నితమైనది, తాండవం భయంకరమైనది. ఒక్కోసారి తాండవం భయంకర భయాన్ని కలిగిస్తుంది. చాలా విశేషమైనది తాండవం. దుష్టులకు భయాన్ని కలిగిస్తుంది తాండవం, శిష్టులకు అద్భుతమైన సమ్మోహనకర శక్తిని కలిగిస్తుంది. ఇంకా చూడాలి, ఇంకా చూడాలి తాండవం అని అనిపిస్తుంది. ఈశ్వరోత్సంగ నిలయ, ఈశ్వర ఉత్సంగ నిలయ. ఉత్సంగం అంటే ఏమిటి? ఒడి. నిలయ నివాసము. ఎవరికి నివాసం? ఈశ్వరోత్సంగం అమ్మవారికి. ఈశ్వర ఉత్సంగ నిలయ, పరమేశ్వరుడు యొక్క ఒడి అమ్మవారి నిలయం. అమ్మవారు అయ్యవారు ఒకటే. అమ్మవారు పక్కనే కూర్చుంటారు అయ్యవారు, అయ్యవారు పక్కనే అమ్మవారు కూర్చుంటారు. స్వామివారి వామభాగంలో కూర్చుంటారు అమ్మవారు. అంచేత మనకు ఎప్పుడైనా దంపతులకు తాంబూలాలు ఇచ్చినప్పుడు ఏం చేస్తుంటాం? ముందు దక్షిణ భాగంలో గృహస్థుడిని కూర్చోబెడతాం, గృహస్థుడికి వామభాగంలో గృహిణిని కూర్చోబెడతాం. అప్పుడు తాంబూలం ఇవ్వాలి. వామభాగంలో ఉంటారు కదా అమ్మవారు. అంచేత ఇక్కడ ఆ మాటే చెప్పారు. అద్భుతమైన మంత్రం. ఈశ్వర ఉత్సంగ నిలయ, పరమేశ్వరుడు యొక్క ఒడిలో ఉంటారు. పరమేశ్వరుడే ఆయన, పరమేశ్వరుడే పరమేశ్వరుడు, పరమేశ్వరే పరమేశ్వరుడు. అంత అభేద్యమైనటువంటి విశేషమైన అనురాగం. సామాన్యమైన పార్వతీ పరమేశ్వరుల యొక్క విశేషం వైభవం. పరస్పర తపస్సంపత్ ఫలాయుత పరస్పరవు, అద్భుతమైన పదం ప్రయోగించారు కాళిదాసు మహాకవి. పరస్పర తపస్సంపత్ ఫలాయుత పరస్పరవు, ఒకరి కోసం ఒకరు తపస్సు చేసి భార్యాభర్తలయ్యారు. పరమేశ్వరుడి కోసం పరమేశ్వరుడు తపస్సు చేశాడు, పరమేశ్వరుడి కోసం పరమేశ్వరుడు తపస్సు చేసింది. అలా ఆది దంపతులు అయ్యారు. అది ఇక్కడ విశేషం. అంటే ఈశ్వర ఉత్సంగ నిలయ ఈతి బాధ వినాశిని. ఈతి బాధ అంటే సాంసారిక బాధలు, దొంగల బాధ, అగ్ని బాధ, జలబాధ, అలాగే ఒక్కోసారి మిత్రులుగా ఉంటూ బాధ కలిగిస్తుంటారు. ఇలాంటివి ఈతి బాధలు, ఒకరికి చెప్పుకోలేనివి, ఎవరికి చెప్పుకోలేని మానసిక బాధలు ఈతి బాధ. అటువంటి ఈతి బాధలను నివారిస్తారు అమ్మవారు. అమ్మవారిని స్మరిస్తే మనకు మశక బాధ ఉండదు, మక్షికా బాధ ఉండదు, మత్కుణ బాధ ఉండదు. మత్కుణ అంటే నల్లి, మశక అంటే ఈగ, మక్షిక అంటే ఈగ, మశక అంటే దోమ, మక్షిక అంటే ఈగ. వాటి బాధలు ఉండవుట. అవే ఈతి బాధలు. సామాన్య బాధలు అనుకుంటాం, చావి అవే బాధలు కదా మరి. తర్వాత 13వ శ్లోకం పూర్వార్థంలో 2 మంత్రాలు ఉన్నాయి, 3 మంత్రాలు. ఈహా విరహిత ఈశశక్తి ఈషత్స్మితానన. ఈహా విరహిత ఈశశక్తి ఈషత్స్మితానన. అద్భుతమైన మంత్రాలు. ఈహ అంటే కోరిక, విరహిత లేనిది. అమ్మవారి కోరికలు ఉంటాయా? మనకుంటాయి. కానీ ఈహా విరహిత ఎటువంటి కోరికలు అమ్మవారికి ఉండవు. ఆమె పరంజ్యోతి స్వరూపిణి. ఈశశక్తి పరమేశ్వరుడి శక్తి ఆవిడేగా తెచ్చేది. పరమేశ్వరుడి శక్తినిచ్చేది ఆవిడే. శివశక్త్యాయుక్త యది భవతి శక్త ప్రభవితుం నచేదేవం దేవ నకలు కుశల స్పందితం అవి. అమ్మవారి శక్తిని ఇవ్వకపోతే ఆయన ఒక్క స్పందన కూడా ఉండదు ఆయనలో. ఈశశక్తి, ఈశ్వరుడికి ఇచ్చే శక్తి, ఈశ్వరుడిలో ఉన్న శక్తి అమ్మవారే. ఈషత్ స్మితానన, ఈషత్ స్మితానన. ఈషత్ అంటే కొంచెం, స్మిత అంటే నవ్వు, కొంచెం నవ్వు. పెదవులు దంతాలు కనిపించకుండా, పెదవులు విప్పకుండా ఒక అద్భుతమైన మందహాసం ఉంటుంది. అదే ఈషత్ స్మితం. చిరునవ్వు అంటారు తెలుగులో, సంస్కృతంలో మందహాసం అంటారు. అటువంటి మందహాసంతో ఉన్న ఆనందముఖం కలిగిన వారు ఈషత్ స్మితానన. చిరునవ్వుతూ ఉంటారు అమ్మవారు, అనుగ్రహ రూపం. ఓం ఐం హ్రీం శ్రీం ఈశ్వర ప్రేరణకర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈశతాండవ సాక్షిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈశ్వరోత్సంగ నిలయాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈతి బాధా వినాశిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈహావిరహితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈశశక్త్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈషత్స్మితాననాయై నమో నమః. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే.